హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే ఎగ్ టమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బేసిక్ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో two tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగకూడదండి, లైట్ ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో కరివేపాకుని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కరివేపాకుని తుంచుకొని వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల వరకు కూడా టమాటో ముక్కల్ని వేసుకుంటున్నాను. టమాటో ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి టమాటో ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. టమాటో ముక్కలు బాగా కుక్ అయితే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నాలుగైదు నిమిషాలకి టమాటో ముక్కలు బాగా మెత్తబడిపోయాయి, బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పుని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కోడిగుడ్లని ఉడికించుకొని పైన ఉన్న తొక్కును తీసేసుకొని ఆ గుడ్లను అయితే వేసుకోవాలి. కోడిగుడ్లని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొద్దిగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో, సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి కర్రీ అయితే ఇలా దగ్గరగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే టమాటో ఎగ్ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.